నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం కమ్మపాలెం, చంద్రశేఖరపురం, సంజీవనగర్, పెయ్యలపాలెం గ్రామాల్లో టీడీపీ సీనియర్ నాయకులు నాప వెంకటేశ్వర్లు నాయుడు ఆధ్వర్యంలో కోవూరు టీడీపీ ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు ఘన స్వాగతం పలికారు. స్థానిక యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొని బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం సంజీవనగర్ గ్రామంలో వైసీపీ పార్టీకి చెందిన 30 మంది కార్యకర్తలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి చేతుల మీదుగా టీడీపీ కండువాలు కప్పించుకుని పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ, నేను నియోజకవర్గంలో పెత్తనం చేయడానికి రాలేదని, ప్రజలకు నిస్వార్థ సేవలు చేయడం కోసం ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చానని చెప్పారు. రాజకీయ నాయకులంటే ప్రజల సమస్యలను తెలుసుకుని ఆ సమస్యలను పరిష్కారం చేయడమేనన్నారు. రాబోయే ఎన్నికల్లో కోవూరు టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, మండల స్థాయి, గ్రామ స్థాయి నాయకులు పాల్గొన్నారు.
పలికిన సోదర సోదరీమణులకి, కమ్మపాలెం గ్రామ ప్రజలకి నా వందనాలు. నేను ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకొచ్చాను. మీరు మీ ఆడపడుచును అనుకొని నన్ను ఆశీర్వదించాలని, ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి నన్ను గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీ ముందుకొచ్చారు. ఆయన్ని కూడా ఎంపీగా గెలిపించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మనము తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే మన గ్రామాలు అభివృద్ధి చేసుకోవచ్చు, పల్లెలు పట్టణాలుగా మార్చుకోవచ్చు. ఏ పల్లికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఒకటే చెప్తున్నారు, వాళ్ళకి నీళ్లు లేవని, రోడ్లు సరిగా లేవని, డ్రైనేజ్ సిస్టమ్ లేదని, లైట్లు కూడా లేవు కొన్ని దగ్గరలో. మీ ఊర్లు సంగతి అటుంచితే కోవూరు టౌన్ లో కూడా బల్బులు లేకుండా చాలా పోల్స్ అలాగే మిగిలిపోయినాయి. అవి కాలిపోతే మళ్ళీ తిరిగి వేసే నాదుడు కూడా లేడు. సో అలాంటి పాలన మనకొద్దు. కాబట్టి మనము అభివృద్ధి చేసుకోవాలంటే చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలి, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి. అది ప్రజల పార్టీ, ప్రజలకు మేలు చేసే పార్టీ. కాబట్టి మీరు తప్పకుండా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి గెలిపిస్తారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇలాగే చెప్పేసి వెళ్ళిపోతారు, తర్వాత కనిపించరు, మా వీధుల్లోకి రారు, మమ్మల్ని చూడరు, ఇదే చెప్తున్నారు ప్రతి గ్రామంలో. కానీ నేనైతే అలాంటి నాయకురాల్ని కాదు, నేను పాలకురాల్ని కానే కాదు. మీ మీద పెత్తనం చేయడానికి నేను రాలేదు, నేను సేవ చేయడానికి ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చాను. అదే సేవని మీకు అందిస్తాను.
నా ఉద్దేశంలో రాజకీయము అంటే ప్రజల సమస్యలు తెలుసుకొని, ప్రజలకు మేలు తెలుసుకొని, వాళ్ళకి ఏం కావాలో ప్రతి గ్రామంలో ఎటువంటి చాలా ఉంటాయి, కానీ దాంట్లో కనీసం మనం కొన్నన్నా చేయగలగాలి. ప్రజల నిత్య అవసరాలు, నీళ్ళంటే, రోడ్లంటే, కాలువలంటే, ఎందుకంటే వాళ్ళ అవన్నీ లేకుండా జీవించలేని విధానం మనం చూస్తున్నాం. ఇప్పుడు ఏ రోడ్డుకు పోయినా వాళ్ళు అదే చెప్తున్నారు, ఒక్కొక్క ఇంట్లో 4 కుటుంబాలు ఉంటున్నామమ్మా, మాకు ఇల్లు కావాలి, స్థలాలు లేవు, మా ఇల్లు పగిలిపోయింది, వర్షాలకి తిరిగి వేరే ఇల్లులు కావాలి అని. కాబట్టి ప్రతి ఒక్కరికి మాటిస్తున్నాను, నేను ఎమ్మెల్యేగా గెలిచొచ్చి మీ సమస్యలన్నీ తప్పకుండా తీర్చి తిరిగి మళ్ళీ మీ దగ్గరకు వస్తాను. అంతేగాని తీర్చకుండా మళ్ళీ వచ్చి అది అప్పుడు అయిపోయింది ఇప్పుడు మళ్ళీ ఓటేయండి అని మాత్రం రాను. నేను ఉన్నప్పుడు మీకు తప్పకుండా మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాను. అదే నమ్మకంతో మీరందరూ తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తు మీద ఓటేసి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, ఇప్పుడు బాబు గారు బాబు భవిష్యత్, బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని చెప్పి కూడా ఎన్నో పథకాలు ఇస్తున్నారు. అందరికీ అవ్వాతాతలకి పెన్షన్ 4000 చేశారు. అదే విధంగా దివ్యాంగుల పెన్షన్ 6000, వచ్చే జూన్ లో 4000 ప్లస్ ఈ 3000 కలిపి 7000 మొదటి నెలలోనే ప్రభుత్వం వస్తే మీకు అందరికీ పెన్షన్ అందిపోతున్నారు. దివ్యాంగులకి 6000, రాష్ట్రంలో మహిళలందరికీ ఎన్నో వరాలు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఉచితంగా 3 సిలిండర్లు, తల్లికి వందనం పథకంలో 15,000 ప్రతి బిడ్డకి, ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటారో అంతమంది బిడ్డకి. మన బిడ్డలు భవిష్యత్తు బాగుండాలంటే ముందు వాళ్ళు చదువుకోవాలి. సో కాబట్టి అది కూడా మనకందరికీ వస్తుంది. అదే విధంగా నిరుద్యోగులకి 3000, రాష్ట్రంలో మహిళలందరికీ నెలకి 1500, రైతులకి ఏటా 20,000. ఇది చాలా అవసరము. ఎంతో మంది రైతులు, రైతాంగం ఎంతో మంది దెబ్బతిని ఉన్నారు, వాళ్ళందరికీ ఇది చాలా అవసరం ఉంటుంది. ఏటా 20,000, మెగా డిఎస్సి 20 లక్షల జాబ్లు, ఇవన్నీ ఈ జాబ్లు అనేవి చాలా అవసరం మనకి. ఈ రోజు కోవూరు నియోజకవర్గంలో నేను ప్రతి గ్రామానికి పోయినప్పుడు, ప్రతి టౌన్ కు పోయినప్పుడు ఎంతో మంది బిడ్డలు వచ్చి అమ్మ మేము మీతో ఉంటాం, మీతో నడుస్తామని ఇంతమంది యువకులు కనిపిస్తున్నారు. వాళ్ళందరికీ నేను ఎమ్మెల్యే అయ్యి 5 సంవత్సరాల లోపల తప్పకుండా వాళ్ళకి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాను. వాళ్ళందరికీ ఉద్యోగ అవసరాలు ఎలాగైనా సరే ఎంపీగా ప్రభాకర్ రెడ్డి గారు ఎలాగో గెలుస్తారు కాబట్టి మనం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కిసాన్ సెజ్ లో గానీ, షుగర్ ఫ్యాక్టరీలో గానీ ఏదో ఒక పారిశ్రామిక వాడలుగా చేసి యువతకు అందరికీ, ఎందుకంటే ఒక తల్లిగా నాకు తెలుసు, బిడ్డకి ఉద్యోగం లేకుండా ఇంట్లో ఉంటే మనం ఎంత బాధపడతామో, ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడతారో, ఆ బిడ్డని చూస్తూ అయ్యో చదువుకున్నాడు ఉద్యోగం లేదే ఇలా తిరుగుతున్నాడే అని ప్రతి తల్లి ఎంత బాధపడుతుందో ఆ బాధ నాకు తెలుసు. కాబట్టి నేను చెప్తున్నాను మీ అందరికీ, నిరుద్యోగం అనేది లేకుండా చేసేదానికి చంద్రబాబు నాయుడు గారి సహకారంతో, అలాగే ఎన్డీఏ ఉమ్మడి ప్రభుత్వం సహాయంతో మనం తప్పకుండా ఉద్యోగాల్ని అందరికీ, యువకులకి అందరికీ ఉద్యోగాలు వచ్చేటట్టు చేసి ఆ నిరాశని అధిగమిస్తామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. కాబట్టి అందరూ ఒకటే, నేను మీకు అందుబాటులో ఉండనేమో నన్ను అనుకోబాకండి. ఇందాక అన్న కూడా చెప్పారు, కార్యకర్తలు కానీ సామాన్య ప్రజలు కూడా నా దగ్గరికి నేరుగా రావచ్చు. మీకు ఎప్పుడు నేను అందుబాటులో ఉంటాను. అలాగే 5 మండలాల్లో ఎమ్మెల్యే ఆఫీసులు ఉంటాయి. మీరు అంత దూరం రాలేని వాళ్ళు ఆఫీసులకు వచ్చి అక్కడ మా మనుషులు ఉంటారు, మీ నాయకులు ఉంటారు. మీరు వచ్చి మీకేం అవసరమో మీ సమస్యలు చెప్తే అవి నేను తప్పకుండా తీరుస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను. ఎప్పుడో చెప్పినట్టే నా కోరికల్లా అవినీతి రహిత కోవూరు నియోజకవర్గంగా మీకు అందరికీ అందియాలని, అదే విధంగా వివాద రహితంగా కూడా. ఎందుకు వివాద రహితం అంటున్నానంటే ఎక్కడ కూడా ఏ ఊర్లలో కూడా అందరూ ఐకమత్యంగా ఉంటే, కలిసి కట్టుగా ఉంటే మనం ఏదైనా సాధించొచ్చు. కాబట్టి అందరికీ నేను అదే కోరుకుంటున్నాను, ఎవరైనా కూడా కలిసి కట్టుగా ఉండి వాళ్ళ గ్రామానికి ఏం కావాలో, గ్రామంలో ఏమి అభివృద్ధి కావాలో అది చేయాలి. దీనికి ముందుకు రావాల్సింది యువకులు. ఇలాంటి సమస్యలు ఏమన్నా ఉంటే, ఎందుకంటే ఈ గ్రామాలు మీ భవిష్యత్తు కాబట్టి తప్పకుండా మీరు ఒక అడుగు ముందుకేసి ఎవరైనా అలాగున్నా అందరికీ సర్ది చెప్పి మన గ్రామం బాగుండాలి అని చెప్పి గ్రామ పురోభివృద్ధికి మీరందరూ అంకితం కావాలని చెప్పి యువకులకి మరీ మరీ చెప్తున్నాను నేను. అందరికీ నమస్కారం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్.